ఇందిరా పార్క్ ధర్నా చౌక్లో గో బ్యాక్ యూపీఎస్ నినాదంతో సిపిఎస్ ఉద్యోగ ఉపాధ్యాయులు యుద్ద భేరి ధర్నా నిర్వహించారు. తెలంగాణ రాష్ట్ర కంట్రిబ్యూటరీ పెన్షన్ ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో.
జరిగిన ధర్నాలో ఉద్యోగులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. యూపీఎస్ విధానాన్ని ఏప్రిల్ ఒకటి నుండి అమలు చేయడాన్ని తాము బ్లాక్ డేగా పాటిస్తామని ఉద్యోగ సంఘాల నాయకులు స్థితప్రజ్ఞ తెలిపారు. ప్రతి జిల్లాలో ప్రధానికి లేఖ రాస్తూ కలెక్టర్లకు వినతి పత్రాలతో నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తే మే ఒకటిన చెలో ఢిల్లీ, సెప్టెంబర్ ఒకటిన హైదరాబాద్లో ఉద్యోగ ఉపాధ్యాయ సామూహిక సెలవులు పెట్టి లక్ష కళాలతో కవాతు నిర్వహిస్తామన్నారు. గత పదేళ్లుగా సిపిఎస్ వద్దని పోరాటం చేస్తున్న ప్రభుత్వం పట్టించుకోకపోవడం విచారకరమన్నారు. ఓపీఎస్తో మాత్రమే సామాజిక భద్రత సాధ్యమని పేర్కొన్నారు.
అదేవిధంగా మన రాష్ట్ర
Go back, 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 go back. Awaaz do. We want O P S. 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 We want.
Thank you thank you. దయచేసి అందరు కూడా మీ యొక్క స్థానాలని కూర్చోవలసిందిగా మన ఇప్పుడే వచ్చేసినటువంటి మన మహబూబ్నగర్ జిల్లా రాష్ట్ర బాధ్యులు ఐటీసీఎల్ కన్వీనర్ గా మనవి. అదేవిధంగా మన రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షులు శ్రీ కొలిపాక వెంకటస్వామి సార్ కూడా వేదికపైకి రావాల్సి.
ఒకటేమంటే పబ్లిక్ డిమాండ్ తోటి ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో గత దశాబ్ద కాలంగా మనకి ఈ కార్యక్రమాలన్నీ చూస్తున్న మన కోశాధికారి నరేష్ గౌడ్ గారు పాత పెన్షన్ కావాలని ప్రతి చోట చెప్తున్నాడు, కానీ ఎక్కడ కూడా ఈ రోజు వరకు ఒక్క దగ్గర మాట్లాడలేదు. మాట్లాడిండా? కనుక ఈ రోజు పబ్లిక్ డిమాండ్ మేము ఏం కోరుతున్నామంటే కనీసం ఆయన గొంతిప్పితేనన్నా పాత పెన్షన్ వస్తుందేమో అని.